ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ సీట్లు బీజేపీకి దేశం మొత్తం మీద ఏమాత్రము అవకాశం లేని రాష్ట్రాలలో బహుశా ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటుందనుకుంటాను. సొంత బలం లేదు. రెండు వేల పద్నాలుగులో టీడీపీతో పొత్తు వల్ల కాస్తంత ప్రభావం చూపవచ్చు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా టీడీపీ జనసేన కూటమిలో చేరితే ఏమైనా ప్రభావం చూపెట్టవచ్చు. కానీ ఇప్పటి వరకు ఆ నిర్ణయం బీజేపీ తీసుకోలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనైతే వన్ పర్సెంట్ కన్నా తక్కువ ఓట్లు, నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి. దీనికి రెండు ప్రధానమైన కారణాలు ఉన్నాయి బీజేపీ ఈ స్థాయిలో పూర్ పర్ఫార్మెన్స్కు. ఒకటి, రాష్ట్ర విభజన కాంగ్రెస్ పార్టీ చేస్తే కాంగ్రెస్ పార్టీకి బీజేపీ సహకరించింది. ఎందుకంటే కా కాంగ్రెస్ కన్నా ముందు కాకినాడ తీర్మానం ద్వారా ఒక్క ఓటు రెండు రాష్ట్రాలనే నినాదాన్ని బీజేపీ ఇచ్చింది. అందువల్ల విభజన తీరు వల్ల, విభజన వల్ల సీమాంధ్ర ప్రజల ఆగ్రహానికి రెండు జాతీయ పార్టీలు కూడా గురవుతున్నాయి. అందుకే మీకు కాంగ్రెస్కు రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఓట్లు వేయడానికి ప్రజలు సిద్ధపడలే. వన్ పర్సెంట్ ఓటింగ్ మాత్రమే మిగిలింది. ఇక బీజేపీకి వచ్చే వరకు రెండవ కారణం కూడా ఉంది. ఆ కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు విభజన చట్టంలో పేర్కొన్నవి అమలు చేయలేదు. అది ప్రత్యేక హోదా కావచ్చు, రాజధాని విషయంలో కూడా బీజేపీ జాతీయ నాయకత్వం అనుసరించినటువంటి వైఖరి చాలా కన్ఫ్యూజింగ్గా, చాలా మోసపూరితంగా ఉంది అని ప్రజల్లో ఒక బలమైన భావన. సో అందువల్ల బీజేపీకి ఓటు దీనికి అదనంగా, అంటే ప్రత్యేక హోదా రాలేదు, విభజన హామీలు అమలు కాలేదు, దీనికి తోడుగా విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టారు. ఆంధ్రుల హక్కుగా భావించేటువంటి విశాఖ ఉక్కును అమ్మే పనిచేశారు. సో ఈ పరిణామాలన్నీ జరుగుతున్న బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు క్షమించే అవకాశం కనబడలేదు. కానీ మరి అయినా బీజేపీకి ఏమాత్రము అనా టెన్షన్ లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు స్థానాలు తమే అన్న భావనలో ఉన్నారు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రధాన పార్టీలన్నీ బీజేపీకి ఓట్లు లేకపోయినా, బీజేపీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా బీజేపీతో కలవటానికి పోటీ పడుతున్నారు. మీకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీ వైసీపీ ప్రజల సెంటిమెంట్ కోసం, ఆ సెంటిమెంట్ నుంచి లబ్ధి పొందటానికి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానాలు పెట్టి హడావుడి చేశాయి.
టీడీపీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది, అవిశ్వాస తీర్మానం వైసీపీ పెట్టింది, టీడీపీ పెట్టింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మోడీ రెండవసారి అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు ఏ అంశం పైన కానీ వైసీపీ కానీ టీడీపీ కానీ బహిరంగంగా బీజేపీని వ్యతిరేకించింది లేదు. పార్లమెంట్లో ఈ రెండు పార్టీలు రాష్ట్రములు ఇంత కొట్టుకుంటాయి, తిట్టుకుంటాయి. పార్లమెంటుకు వచ్చే వరకు ఒకే పార్టీకి ఓటు వేస్తాయి. అది రాష్ట్రపతి ఎన్నిక కావచ్చు, ఉపరాష్ట్రపతి ఎన్నిక కావచ్చు, ఢిల్లీ సర్వీసుల బిల్లు లాంటి రాష్ట్రాల హక్కుల్ని దెబ్బతీసే అంశం కావచ్చు. ఇలా అన్ని అంశాల్లోనూ బీజేపీకి అండగా ఇరవై ఐదు మంది ఎంపీలు ఉంటారు. ఆశ్చర్యం వేస్తాం, టీడీపీ వైసీపీ ఎంపీల ఓటింగ్ సరళి పార్లమెంట్లో మీరు పరిశీలిస్తే తేడా లేదు. టీడీపీ సభ్యుడా వైసీపీ సభ్యుడా అన్న తేడా లేదు. ఇక జనసేన బీజేపీతో ఆల్రెడీ ఎన్డీఏలో ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు ఇంత విఘాతం కలిగించిన బీజేపీకి రాష్ట్రంలో ఓటింగు లేకపోయినా ఎందుకని ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు మంది ఎంపీలు మోడీకి అండగా ఉన్నారు? ఇటీవల పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం సందర్భంగా కూడా వైసీపీ టీడీపీ రెండు పార్టీలు గతంలో పోటీ పడి అవిశ్వాస తీర్మానం పెట్టిన పార్టీలు మో బీజేపీకి అనుకూలంగా ఓటు వేశాయి, తటస్థంగా కూడా ఉండలేకపోయాయి. దీనికి కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి పైన సిబిఐ ఈడీ కేసులు ఉండడం, ఈ కేంద్ర ప్రభుత్వంలో మోడీ అధికారంలోకి వచ్చాక కేంద్ర సంస్థల దుర్వినియోగం మనం అనేకసార్లు చూసాం. దేశంలో సిబిఐ ఈడీ IT కేసుల్లో తొంభై నుంచి తొంభై ఐదు శాతం ప్రతిపక్షాలపైనే. ఏ రాజకీయ ప్రతిపక్ష పార్టీని బీజేపీ క్షమించడం లేదు, బీజేపీ స్పేర్ చేయడం లేదు. ఆ స్థాయిలో అటాక్ జరుగుతుంటే కేంద్ర సంస్థల కేసులు ఆల్రెడీ ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి మోడీతో జాతీయ బీజేపీతో స్నేహంగా ఉండడం ద్వారా తన ప్రయోజనాలకు కాపాడుకుంటున్నాడు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నాడు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో కలిసి అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో కేంద్రంలో రెండు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నాయి. కానీ రెండు వేల పద్దెనిమిదికి వచ్చే వరకు తన ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తిని, యాంటీ ఇన్కంబెన్సీని అధిగమించటానికి మోడీపై పోరాటం అంటూ మొదలుపెట్టారు. ధర్మ పోరాట దీక్షలు చేశారు. రాష్ట్రంలో బలం లేని బీజేపీ పైన చంద్రబాబు నాయుడు పోరాడాడు. ఫలితంగా తాను నష్టపోయాడు. బీజేపీకి ఆఖరికి జరిగిన నష్టం కొత్తగా ఏమీ లేదు, జగన్ లాభపడ్డాడు. అందువల్ల రెండు వేల పంతొమ్మిది తర్వాత బీజేపీని పొగిడే కార్యక్రమం, మోడీని విజనరీ అంటూ కీర్తించడం, పంతొమ్మిదికి ముందు మోడీ కుటుంబం పైన కూడా కామెంట్ చేశారు.
వ్యక్తిగతంగా కూడా కామెంట్ చేశారు. ఈ స్థాయిలో యూటర్న్ తీసుకొని చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎన్డీఏలో చేరటానికి ఉత్సాహపడుతున్నాడు. కారణం మళ్ళీ కేంద్ర సంస్థలు వెంటబడతాయని అనుమానం, అలాగే జగన్ ఎదుర్కోవటానికి మోడీ సహకారం కావాలి అని ఆలోచించడం. జగన్కు మోడీ అండగా ఉన్నాడని తెలుగుదేశం శ్రేణులు భావిస్తున్నా, తెలుగుదేశం నాయకులు భావిస్తున్నా, బీజేపీతో కలిస్తే రాజకీయంగా నష్టమని టీడీపీ వర్గాలు చెప్తున్నా స్టిల్ టీడీపీని కలుపుకోవడానికి చంద్రబాబు నాయుడు ఆసక్తిగా ఉన్నాడు. ఇక జనసేన మరి ఎందుకు ఎన్డీఏతో ఉంది, బీజేపీతో ఉందో అది ఎవరికీ అర్థం కాని అంశం. అంతకుముందు ప్రత్యేక హోదా పైన అమిత్ షాను, మోడీని హిందీలో కూడా విమర్శించినటువంటి పవన్ కళ్యాణ్ మరి ఎందుకు మద్దతుగా ఉన్నాడో తెలియదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో బలమే లేకపోయినా ఇరవై ఐదు సీట్ల బలం కలిగిన పార్టీగా బీజేపీ ఉంది. అందువల్ల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరికి సీట్లు వచ్చినా పర్వాలేదు, అన్నీ తమ ఖాతాలోనే కదా అన్న భావనలో బీజేపీ ఉంది.